ప్రభుత్వాలు మారినా రోగుల తలరాతలు మాత్రం మారడలేదు.
టూడీ ఎకో మిషన్ ఉందండి, కానీ టెక్నీషియన్ లేరు దానికి సరిపడా.
మెడిసిన్ కూడా అందుబాటులో లేదు.
అలాంటప్పుడు కొంచెం ఇబ్బంది అవుతుంది. కానీ
నిరుపేద రోగులకు వైద్యం అందించాల్సిన karimnagar జిల్లా ప్రధాన ప్రభుత్వాసుపత్రి తీరు ఇప్పుడు విమర్శలకు తావిస్తోంది. ప్రభుత్వాలు మారినా రోగుల తలరాతలు మాత్రం మారడలేదు. karimnagar జిల్లా ప్రధాన ప్రభుత్వాసుపత్రిలో నెలకొన్న సమస్యలపై my3 channel ప్రత్యేక కథనం. karimnagar జిల్లా ప్రధాన ప్రభుత్వాసుపత్రిలో నెలకొన్న సమస్యలపై my3 channel ఒక పరిశోధన చేపట్టిన నేపథ్యంలో అసలు ఈ ఆసుపత్రిలో ఎలాంటి సమస్యలు నెలకొన్నాయి, అసలు వాటిపై ఎలాంటి విచారణ జరుగుతోంది, అసలు రాబోయే రోజుల్లో ఆ సమస్యల పరిష్కారం ఎలా కొనసాగబోతోంది, మనతో పాటు మాట్లాడడానికి ఆసుపత్రి సూపరింటెండెంట్ వీరారెడ్డి ఉన్నారు. వారితో మాట్లాడదాం. సార్ చెప్పండి, ఆసుపత్రిలో ప్రధానంగా కొన్ని సమస్యలను my3 channel ఇన్వెస్టిగేషన్లో ప్రధానమైన సమస్యలను కూడా గుర్తించడం జరిగింది. టూ డి ఈకో మిషన్ దాదాపుగా ప్రారంభించి అంటే ఇప్పటికీ సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ కూడా వినియోగంలో పూర్తి స్థాయిలో వినియోగ లేకపోవడానికి ప్రధాన కారణం ఏమై ఉంటుంది?
అంటే మనకి టూడీ ఎకో మిషన్ ఉందండి, కానీ టెక్నీషియన్ లేరు దానికి సరిపడా. కన్సల్టెంట్ కోసం మేము పేపర్ నోటిఫికేషన్ ఇచ్చింది గవర్నమెంట్, కానీ ఎవరు జాయిన్ కాలేదు. అది కొద్దిగా ఇబ్బందికరమైన విషయం. కానీ ఇన్ ఇన్ పేషెంట్స్కి ఎవరికి మేము ఇబ్బంది కలగకుండా మేము బయట నుంచి వేరే కార్డియాలజిస్ట్ తోటి టైఅప్ అయ్యి మనం ఆరోగ్యశ్రీ కేసెస్ వరకు ఆపరేషన్కి పోస్ట్ అయిన కేసులు అన్నింటిని మాత్రం ఫ్రీ ఆఫ్ కాస్ట్ తోటి వాళ్ళకి చేసి వాళ్ళకి ఏ విధమైన ఇబ్బంది కలగకుండా మేనేజ్ చేయడం జరుగుతుంది ఇప్పటి వరకు.
అంటే గత పదిహేను రోజులుగా కూడా ఎక్స్రే మిషన్ కూడా అందుబాటులో లేదు, పూర్తి స్థాయిలో ఎక్స్రే స్కానింగ్లు కూడా కొనసాగట్లేదు, దానికి సంబంధించి ఫిలింని కూడా అసలు అందుబాటులో లేదు అంటూ కూడా పేషెంట్ తరపు బంధువులు కూడా వాపోతున్నారు. అంటే కేవలం ఆ నెంబర్ తీసుకొని వాళ్ళ బంధువులకు వాట్సాప్ మాత్రమే చేస్తున్నారు, పూర్తి స్థాయిలో ఆ ఎక్స్రేకి సంబంధించిన ఫిలింను కూడా ఇవ్వట్లేదు అంటున్నారు. అంటే ఈ ఎక్స్రేకి సంబంధించిన ఎలాంటి సమస్యలు ఉన్నాయి?
ఎక్స్రేస్ మనకి రెండు యూనిట్లు ఉన్నాయండి. ఒక యూనిట్ బాగానే పనిచేస్తుంది, ఒక యూనిట్ మధ్యలో కొంచెం ప్రాబ్లం వచ్చింది. దానికి రిపేర్స్ అనేవి మేము పరిశీలించడం జరిగింది, మా ఉన్నతాధికారుల దృష్టికి కూడా తీసుకెళ్ళటం జరిగింది. త్వరలో దాన్ని మేము రిపేర్ చేయించేసి దాన్ని అందుబాటులోకి తీసుకొస్తామని ఆశిస్తున్నాం.
ప్రధానంగా ఈ ఆసుపత్రికి సంబంధించిన ఈ అంబులెన్స్లకు సర్వీసుకు కూడా పూర్తి స్థాయిలో వినియోగం, అంటే ఇప్పుడు రక్తనిధికి సంబంధించి ఒక అంబులెన్స్తో పాటు మరొక అంబులెన్స్ కూడా షెడ్లో మగ్గుతున్న పరిస్థితి ఉంది. అంటే సమస్య ఏమై ఉంటుంది? దాన్ని రిపేర్ చేస్తే పూర్తి స్థాయిలో అంబులెన్స్ వినియోగంలోకి తీసుకురావచ్చు రావచ్చు కదా అంటున్నారు.
అంబులెన్స్లు అనేవి మనం ఇప్పుడు మూడు అయితే మనం యూసేజ్లోకి తీసుకురావడం జరిగింది అండి. ఒకటి మాత్రం దానికి ఫిట్నెస్ ఇష్యూస్, టైర్స్ చేంజ్ చేయాలని సర్వీస్ ఇంజనీర్ తోటి మేము కొటేషన్ తీసుకోవడం జరిగింది. త్వరలో ఆ అంబులెన్స్ను కూడా మేము అందుబాటులోకి తీసుకొస్తాం. మనకు కాకుండా ఒకటి ఏఎల్ఎస్ అంటే కొంచెం ఎక్విప్డ్ అంబులెన్స్ ఉంటే బాగుంటుంది. మేము ఉన్నతాధికారులకి దాన్ని వివరించడం జరిగింది. త్వరలో అది కూడా వాళ్ళు శాంక్షన్ చేస్తామని హామీ ఇచ్చారు.
ప్రధానంగా ఐసీయూలో పరిస్థితి ఏంటి అంటే ఈ పూర్తి స్థాయిలో ఏసీలు వినియోగంలో లేవు. ఇలా ఈ ఘటనలు పునరావృతమవుతున్నాయి. అంటే ప్రధానంగా సమస్య ఎక్కడ వచ్చింది? ఏసీలకు సంబంధించి మీరు ఇప్పటికీ పై అధికారుల దృష్టికి తీసుకెళ్లారా? అంటే ఐసీయూ అంటే ఇంటెన్సివ్ కేర్ యూనిట్లోనే ఇలాంటి పరిస్థితి ఉంటే ఆ మిగతా వార్డులలో పరిస్థితి ఎలా ఉంటుందంటూ కూడా పేషెంట్ తరపు బంధువులు కూడా వాపోతున్నారు.
ఐసీ ఐసీయూలో ఏసీస్ సిక్స్ ఏసీస్ ఉంటాయండి మనకి. మూడు ఏసీలు గౌరవనీయులైన కలెక్టర్ గారు మనకి ఇవ్వటం జరిగింది. కొత్త ఏసీలు మూడు ఫిట్ చేసాం, దాంట్లో మూడు పాతవి ఉన్నాయి. అవి కూడా రిపేర్ చేసి సమ్మర్ అంతా కూడా పేషెంట్లకి ఏ విధమైన ఇబ్బంది కలగకుండా మనం మేనేజ్ చేసాం. ఇప్పుడు రిపేర్స్ అనేవి అప్పుడప్పుడు వస్తుంటాయండి. వచ్చినప్పుడు వాటిని మనం, మాకు టెక్నీషియన్ ఉన్నాడు, అవన్నీ కూడా మేము కోట్ చేసేసి వాళ్ళకి త్వరలోనే, అదేంటే విత్ ఇన్ డేస్లోనే దాన్ని నేనైతే రిపేర్ చేయించి పేషెంట్లకు అందుబాటులోకి తీసుకురాగలను.
సార్ చివరిగా చెప్పండి, అంటే ఇది ఆసుపత్రికి సంబంధించి సరైన పద్ధతిలో మెడిసిన్ కూడా అందుబాటులో లేదు, మాస్కులు కూడా లేదు, అంటే రెగ్యులర్గా వినియోగించే బీపీ ట్యాబ్లెట్లు లాంటి ఇలాంటివి కూడా పూర్తి స్థాయిలో అందుబాటులో లేవు అంటూ కూడా పేషెంట్లు చెప్తున్న పరిస్థితి. అండ్ గత కొద్ది రోజుల క్రితం కూడా ఆసుపత్రికి చెందిన నర్సు కూడా ఇదే ఆసుపత్రిలో పనిచేసే అంటే ఉద్యోగ సమయంలోనే మృతి చెందడం పట్ల అంటే ఆసుపత్రి సిబ్బంది ఆ నిర్లక్ష్యమే కారణమంటూ కూడా బంధువులు ఒక ధర్నా చేపట్టిన పరిస్థితి ఉంది. అంటే ఇలా ఆసుపత్రిలో పనిచేసే నర్సుకి ఇలాంటి ఘటనలు అయితే సాధారణ పరిస్థితి ఏంటి? వాళ్ళ రోగులకు ఎలాంటి చికిత్సను అందిస్తారు? మీరేం చెప్పబోతున్నారు?
అంటే అట్లాంటి విషయాలు ఏం లేవండి. మనం అందరూ చక్కగానే పనిచేస్తున్నారు. ఆ సిస్టర్ విషయంలో కూడా మనకేమీ అలాంటి గుర్తించలేదు. అది ఎఫ్ఐఆర్ చేశారు, పోలీసులు ఇన్వెస్టిగేట్ చేశారు. మన లోపమైతే ఏమీ లేదని ఇది చేయటం జరిగింది. ఇంకా మందుల విషయానికి వస్తే సీజన్ చేంజ్ అయినప్పుడల్లా మాకు ఓపీ ఒకేసారి సర్జింగ్ ఉంటుంది, అంటే ఎక్కువ పెరుగుతాయి కేసులు. అలాంటప్పుడు కొంచెం ఇబ్బంది అవుతుంది, కానీ విత్ ఇన్ డేస్ are వీక్లోనే మేము వాటిని సరిచేయటం జరుగుతుంది. ఇప్పుడు కూడా వింటర్ స్టార్ట్ అయింది కాబట్టి ఏమన్నా మెడిసిన్స్ లోపాలు ఉంటే మేము సీడిఎస్ వాళ్ళకి రిపీటెడ్గా మేము పెడతానే ఉంటాం. ఇండెంట్ వచ్చినప్పుడు తీసుకొని వాళ్ళకి మేము సరఫరా చేయడం జరుగుతుంది.
మూడు నెలల క్రితం మంత్రి అంటే ఈ జిల్లాకు చెందిన మంత్రి కూడా ఒక రివ్యూ మీటింగ్ పెట్టిన నేపథ్యంలో మీరు ఒక వినతి పత్రం కూడా ఇచ్చారు. అంటే హాస్పిటల్కి సంబంధించి ఏదైతే మీరు తీర్మానం చేసిన కాపీని కూడా సమర్పించారు. ఆ తీర్మానం ఎంతవరకు వచ్చింది? అంటే వాటి దిశగా సమస్య పరిష్కారం దిశగా ఇప్పటికీ మంత్రి ఏమైనా చొరవ చూపించారా? అంటే పై అధికారులు ఏమంటున్నారు?
అంటే మనం అంతా హెచ్డిఎస్ మీటింగ్ అని ఉంటుంది. మనం nine nine two thousand twenty ఫోర్న conduct చేయడం జరిగింది. విషయాలన్నీ కూడా మినిస్టర్ గారి దృష్టిలో వివరించడం జరిగింది. వాళ్ళు దానికి ఒక సొల్యూషన్ చూపించారు. త్వరలో అవి ఇంప్లిమెంట్ అవుతాయి అని భావిస్తున్నాం.
Thank you sir. అంటే మొత్తంగా karimnagar జిల్లా ప్రధాన ప్రభుత్వ ఆసుపత్రులు నెలకొన్న సమస్యలపై అధికారుల దృష్టికి తీసుకెళ్లాము, త్వరలోనే సమస్యలు పరిష్కారం అవుతాయంటూ కూడా వీరారెడ్డి చెప్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ గంగరాజుతో శ్రీకాంత్, maithri channel, karimnagar.